ఇట్లా ఒకసారి మనిషి జన్మ, తర్వాత ఎనభై నాలుగు లక్షల జంతు జన్మలు, తర్వాత మళ్ళీ మనిషి జన్మ, మళ్ళీ జంతు జన్మలు, ఇలా ఈ పుట్టడం చావడం అనే చక్రం కంటిన్యూ అవుతూనే ఉంటుంది అన్నమాట. దీనికి బ్రేక్ పడాలి అంటే రెండు ఒకటే ఒక దారి ఏంటంటే, జన్మ మృత్యువు లేని ఆ భగవంతుణ్ణి ఎవరైతే స్మరిస్తారో వాళ్ళకు జన్మ మృత్యువులు ఉండవు. మిగతా అందరికీ కూడా జన్మ మృత్యువు అనేది కంపల్సరీగా ఉంటుంది.
హ్మ్.
సో ఆ యొక్క భగవంతుడి యొక్క కథలన్నీ కూడా ఈ యొక్క శ్రీమద్ భాగవతం అంటారు. మామూలుగా మీరు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యుగం పేరు కలియుగం విన్నారు కదా, కలియుగం.
కలియుగం. హ్మ్. హ్మ్.
సాధారణంగా కలియుగం అంటే ఏంటంటే ఎక్కడైతే మాంసాహారం, మద్యపానము, జూదము, వ్యభిచారం, ఈ నాలుగు పాపకార్యాల్లో ఎప్పుడైతే ఎక్కువ మనుషులందరూ మునిగిపోతుంటారో దాన్ని కలియుగం అంటారు.
హ్మ్.
ఈ కలియుగంలో భగవంతుడి గురించి చింతన అంత ఎవరంత ఆసక్తితోటి చెయ్యరనమాట. ఎందుకంటే అందరు కూడా ఈ భౌతికమైన కోరికలతోటి ఆ తాత్కాలిక సుఖాలతోటి పరిగెడుతుంటారు. కానీ శాశ్వతమైన ఆనందం భగవంతుడితోటి మనం పొందగలమన్న విషయం వాళ్ళు మర్చిపోతారు. సో ఆ విషయాన్ని తెలియజేయడానికే మీరు శ్రీల ప్రభుపాద అని చూసారు ఎప్పుడైనా? ప్రభుపాద వీరు ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య. సో వీరు అమెరికాలో నైన్టీన్ సిక్స్టీ సిక్స్కి వెళ్ళి నైన్టీన్ సెవెంటీ సెవెన్ ఈ టెన్ ఇయర్స్లోనే నూట ఎనిమిది రాధాకృష్ణుల మందిరాలు, అలానే భగవద్గీత బోధించారు. అలానే పదివేల మంది మామూలుగా ఆ సమయంలో అమెరికన్స్ అంటే అది కూడా కాలేజ్ నుంచి బయటకు వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళకి ఈ సనాతన ధర్మాన్ని బోధించారనమాట. ఇప్పుడు ప్రపంచం మొత్తంలో కూడా ఇస్కాన్ మందిరాలు ఉన్నాయంటే కారణము ఈ శ్రీల ప్రభుపాదే.
హ్మ్.
సో వీరిచ్చిన ఈ గ్రంథాలు శ్రీమద్ భాగవతం మొత్తం సెవెంటీ వాల్యూమ్స్ ఇచ్చారు. అందులో ఈ ఎయిటీన్ వాల్యూమ్స్ బుక్ అనేది శ్రీమద్ భాగవతం. ఇందులో మొదటి స్కందం వచ్చి మనకు ఏమంటారు, ఎలా సృష్టి అనేది మొదలైంది, అసలు సృష్టి జన్మించడానికి, అసలు సృష్టి అనేది తయారు చేయడానికి కారణం ఏంటి. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైనా మొబైల్ కనుక్కున్నాం మనం. మొబైల్ కనుక్కున్నప్పుడు దాని పర్పస్ అంటూ ఉంటుంది కదా, ఒక పర్పస్, మొబైల్కి పర్పస్ ఉంటుంది.
అవును.
అలానే ఈ సృష్టి మొత్తం కూడా భగవంతుడు సృష్టించాడంటే ఏదైనా పర్పస్ ఉంటుంది కదా. మళ్ళీ పోనీ సృష్టించిన వాడు ఈ పుట్టడం చావడం ఈ కాన్సెప్ట్ పెట్టాడు చూడండి, దానికి కూడా ఒక పర్పస్ ఉంటుంది.
ఉంటది.
చాలామంది మనం అందరం ఏమనుకుంటున్నామంటే చనిపోగానే అంతా అయిపోతుంది అనుకుంటున్నాం, కానీ అది తప్పనమాట.
హ్మ్.
మనం ప్రతి జన్మ కూడా, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మనం ఒక ఫ్యామిలీలో జన్మించాము, కుటుంబంలో మనకు తల్లి తండ్రి పిల్లలు అందరూ ఉన్నారు. మనం చనిపోయిన తర్వాత ఇంకొక కుటుంబంలో జన్మిస్తాము, అక్కడ పెద్దగా అవుతాం, అక్కడ వాళ్ళందరినీ మన అమ్మ నాన్న పిల్లలు అనుకుంటుంటాం. ఇట్లా ప్రతి జన్మలో మనకి బంధువులు వస్తారు. కానీ మానవ జన్మ ప్రత్యేకత ఏంటంటే మనము భగవంతుడు ఎవరు అని తెలుసుకోవడానికి, మనకు ఆ జ్ఞానాన్ని పొందడానికి మానవ శరీరం కరెక్ట్గా సూట్ అవుతుంది.
హ్మ్.
అందుకే మానవ జన్మ ఉత్తమమైన జన్మ అని ఎందుకంటారంటే భగవాను భగవంతుని తెలుసుకునే అవకాశం మనిషికి ఉంటుంది. కానీ మనిషి, నేను ఇంతకుముందు చెప్పాను నాలుగు పాపకార్యాలు, మాంసం, మద్యపానం, జూదం, వ్యభిచారం, వీటిలో మునిగి భగవంతుని మర్చిపోతున్నాడు, మళ్ళీ జన్మలు తీసుకుంటున్నాడు.
అవును.
సో అందుకని ఇది కలి ఎలా మొద కలియుగం అనేది ఎలా మొదలైంది ఇది.
ఎలా మొదలైంది? హ్మ్.
అలానే ఈ రెండో స్కందం మీరు చూస్తే ఇది సృష్టి ఎట్లా తయారైంది.
మనకు సృష్టికర్త బ్రహ్మ.
హ్మ్.
బ్రహ్మ పద్నాలుగు లోకాల్ని సృష్టిస్తాడు. అందులో స్వర్గలోకం నుంచి పాతాళలోకం వరకు పద్నాలుగు లోకాలు ఉంటాయి.
ఆ!
ఇందులో మనము ఒక్కొక్కసారి స్వర్గలోకానికి వెళ్తాం, ఒకసారి నరకలోకానికి వెళ్తుంటాం, ఒకసారి ఈ భూలోకంలో జన్మిస్తాం, ఒకసారి తపోలోకంకి జన్మిస్తుంటాం. ఇలా ఒకసారి మనిషిలాగా, ఒకసారి పశువులాగా, ఒకసారి పక్షిలాగా ఇలా జన్మలు తీసుకుంటూ ఉంటాం. ఇలా జన్మలు తీసుకోవడంతో కంటిన్యూ బ్రేక్ అనేది లేదనమాట. ఆ సృష్టిని తయారు చేసేదే ఈ బ్రహ్మ. కానీ ఎవరైతే ఈ బ్రహ్మని సృష్టించిన విష్ణువుని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్లకు ఈ జన్మ మృత్యు అనేది ఉండదు.
హ్మ్.
సో ఈ బ్రహ్మ ఈ పద్నాలుగు లోకాల్ని ఎలా సృష్టించాడు? ఇప్పుడు మనము మనకు సాధారణంగా విశ్వము అంటే విన్నారా? విశ్వము విశ్వం అంటే ఏంటండి? విశ్వం అన్ని ప్లానెట్స్, మొత్తం అన్ని లోకాలన్నీ ఉంటాయి, గ్రహాలన్నీ ఉంటాయి.
భూమి, సూర్యుడు, మొత్తం గ్రహాలు. గ్రహాలన్నీ. హ్మ్.
అలా ఈ ఒక్క విశ్వమే లేదంట యాక్చువల్గా. ఇప్పుడు మీరు ఒక వంద కిలోల ఆవాల సంచి తీసుకోండి, ఒక ఆవగింజ ఒక విశ్వం అనుకోండి.
హ్మ్.
ఎన్ని ఎన్ని విశ్వాలు ఉంటాయి వంద కిలో ఆవాలు?
హ్మ్. అవునవును.
అన్ని విశ్వాలు ఉన్నాయి. అన్ని విశ్వాలకు కూడా బ్రహ్మ ఉంటాడు.
హ్మ్.
సృష్టి అనేది జరిగింది. మళ్ళీ ఎప్పుడైతే విష్ణువు ప్రళయం సమయంలో అన్నీ కూడా విష్ణువు లోపలికి వెళ్ళిపోతాయి. ఈవెన్ దేవతలు కూడా విష్ణువు లోపలికి వెళ్ళిపోతారు. ఇలా సృష్టి అనేది సృష్టి ఎలా జరిగింది, బ్రహ్మ
హరే కృష్ణ.
హ్మ్.
ఎలా చేశాడు,
ఆ, హరే కృష్ణ ప్రభు.
అవునవును.
ఇలా మీకు సృష్టి మొదల నుంచి సృష్టి చివరి వరకు, అంటే భవిష్య పురాణం అంటారు.
ఎండింగ్
అంటే ఇంకా కలియుగం ఇంకెంతకాలం ఉంది, ఇంకా ఎంతకాలం తర్వాత యుద్ధాలు జరుగుతాయి, మానవ మనుగడ ఎంతకాలం కొనసాగుతుంది, మనిషి ఆయువు ఎలా తగ్గిపోతుంటుంది, జ్ఞానం ఎలా తగ్గిపోతుంటుంది, ఇంకా ఎలాంటి పాపకార్యాల్లో మనుషులు నిమగ్నమైపోతుంటారు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఈ యొక్క పన్నెండో స్కందంలో చెప్పబడినాయండి.
హరే కృష్ణ. ఏం చేస్తున్నారు బ్రో? క్లారిటీ వస్తలేదు. ఆ?
ఇలా ఈ దశమ స్కందము అంటే పది అని ఉంది కదా, ఇది నాలుగు పుస్తకాలు ఉంటాయి.
హ్మ్.
ఇది మొత్తం కృష్ణుడి లీలలు ఉంటాయి. ఈ పదకొండో స్కందం అంతా ముక్తినాథ బదరికాశ్రమం యొక్క లీలలు ఉంటాయి.
అవునవును.
హరే కృష్ణ.
తొమ్మిదో స్కందం రామాయణం ఉంటుంది. ఎనిమిదో స్కందం మనకు శివుడి పురాణం.
ఆ, వస్తుంది.
అసలు శివుడు ఎవరు, శివ కైలాసం అనేది ఎలా ఉంటుంది, అసలు అక్కడ శివుడు పార్వతుల పాత్ర ఏంటి, వాళ్ళు వినాయకుడు వీళ్ళందరూ అసలు వీళ్ళందరూ ఏం
ఆ, వినిపిస్తుంది.
హ్మ్.
చేస్తుంటారు, అలా.
భాగవతం క్లాసు. ఓకే, హరే కృష్ణ.
ఇలానే ఆరో స్కందంలో అజామిలుడి చరిత్ర ఉంటుంది. ఇతను చనిపోయేటప్పుడు కొడుకు పేరు నారాయణ అని నారాయణుని పిలుస్తాడనమాట.
టెస్టింగ్.
యమదూతలు వచ్చి ఇతను పాపాలు చేసినందుకు తీసుకెళ్తుంటే నారాయణ అని పిలిచినందుకు విష్ణుదూతలు వచ్చి రక్షిస్తారనమాట. అంటే భగవంతుడి నామము చాలా పవర్ఫుల్ అనమాట. అందుకే కలియుగంలో హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తేవ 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 గతిరన్యత. కలియుగంలో భగవంతుడి నామం నామం తప్ప ఇతర ఏది కూడా గతి లేదు. ఇప్పుడు మేము kurma gramam కూడా మీరు చూడండి, ఈవెన్ ఇక్కడ కరెంటు యూజ్ చేయట్లేదు. అంటే కరెంటుకి మేము అగేన్స్ట్ ఏం కాదు. కరెంట్ ఎందుకు వాడట్లేదంటే ఈ కరెంటు యూజ్ చేసి ఏంటంటే మళ్ళీ మనం మొత్తం నగరం అంతా ఇక్కడికి తీసుకొచ్చినట్టే.
కరెంట్ ఉంటే ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తే మొత్తం సిటీ మొత్తం ఇందులోకి వచ్చేస్తుంది.
అంతే. హ్మ్.
మళ్ళీ ఆ కల్చర్ వస్తుంది. అంటే మనం ఆంగ్లేయులు రాకముందు భారతీయ సాంప్రదాయక జీవన విధానం ఎలా ఉండేదో ఆ విధానం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. పూర్వం చూడండి, అందరూ ఎవరి వృత్తులు వాళ్ళు చేసుకునేవాళ్ళు. ఇట్లా employ unemployment problem, divorce problem, హత్యలు, నేరాలు ఇలాంటివి ఇంత క్రూరంగా లేవు అప్పుడు. అప్పుడు అసలు ఉద్యోగ సమస్య అనేది లేదు. పది మంది సంతానం ఉన్న అందరికీ ఉద్యోగాలు ఉండేవి, ఎందుకంటే తండ్రి వృత్తే స్వీకరించేవాడు. కానీ ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత సమాజం చూడండి, అడ్వాన్స్ అడ్వాన్స్ అని ఆరోగ్యం క్షీణించిపోతుంది, అసంతృప్తి పెరిగిపోతుంది. అందుకని ఇప్పుడు సిటీస్లో ఈవెన్ నిద్ర మాత్రలు వేసుకొని నిద్రపోతున్నారంట, నిద్ర రాక నిద్ర మాత్రలు వేసుకొని.
అవును.
అంటే మనిషి ఎప్పుడైతే నిద్ర రాక నిద్ర మాత్రలు వేసుకొని నిద్రపోతున్నాడంటే ఆ ఆ యొక్క నాగరికత అభి అభివృద్ధి చెందుతున్నదని చెప్పలేం. నాగరికత అభివృద్ధి చెందుతుందంటే దానికి రెండు రెండు ఫలితాలు ఉండాలి. ఒకటి మనిషి ఆరోగ్యంగా ఉండాలి, రెండోది సంతృప్తిగా ఉండాలి. ఈ రెండు లేనప్పుడు దాన్ని అడ్వాన్స్మెంట్ అన్నదన్నమాట.
హ్మ్.
కానీ ప్రస్తుతం ఏంటంటే ఇట్లా అడ్వాన్స్మెంట్ అన్న పేరుతోటి ఏంటంటే మన పూర్తి ఏదైతే ప్రకృతి వనరులు ఉన్నాయో అవన్నీ నాశనం అయిపోతున్నాయి. రెండోది మనిషి ఎన్నో గంటలు తను కేవలం పొట్ట నింపుకోవడానికి అనేక గంటలు పనిచేయాల్సి వస్తుంది.
<chuckles>
మూడోది భార్య ఒక దగ్గర, భర్త ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర, అందరు విడిపోతున్నారు ఈ ఆధునిక సమాజంలో. ఇంకా నాలుగోది చూస్తే ఇప్పుడు ఏదైతే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉందో అది మినిమం. ఇప్పుడు చిన్నప్పుడు మనం చూడండి వేమన శతకము ఇట్లాంటివి ఉండేవి, దాశరథి శతకం.
అవును. హ్మ్.
అంటే మనము నిజమే మాట్లాడాలి, అసత్యం మాట్లాడద్దు అని నేర్పించాలి చిన్నవి.
అవును.
టీచర్ వచ్చినప్పుడు అంటే చేతులు కట్టుకొని నిలబడాలి, అంటే కనీస మర్యాదలు అనేటివి నేర్చుకోవాలి.
ఇప్పుడు అలాంటివి లేవు. హ్మ్.
కానీ ప్రస్తుతము ఏదైతే ఇది సమాజం ఉంది కదా, ఇవన్నీ నేర్పించట్లేదు. అందుకని కనీసం గౌరవం అంటే పెద్దవాళ్ళకి గౌరవం అనేది ఇవ్వాలి, వాళ్ళకి మర్యాదగా పిలవాలి. అంటే ఇప్పుడు మీరు చూడండి, ఈవెన్ ఇప్పుడు అప్పుడు పాండవులు కౌరవులు అన్నది యుద్ధం జరిగింది కదా, అప్పుడు అక్కడ వాళ్ళ పెదనాన్న ధృతరాష్ట్రుడు వీళ్ళల్ని అంతా హింసించినా కూడా పాండవుల్ని, కానీ ఆయన పెద్దవాడని గౌరవం ఇచ్చారు అంతే.
ఉండేవి. అవును. గౌరవించారు.
ఆ గౌరవంతో నడిచింది, ఆ గౌరవమే చివరికి గెలిచింది అనమాట.
అవును. హ్మ్. తెలుసు.
అంటే అందుకే మన పూర్వీకుల్ని కానీ మన పెద్దవాళ్ళని గౌరవించడం అనేది మన సనాతన ధర్మం. అలానే అసలు భగవంతుడు ఎవరు? సాధారణంగా ఇప్పుడు మనందరం బాబాల్ని మొక్కుతున్నాము, ఆ బాబా ఈ బాబా కరెంట్ బాబా అని. ఇంకొక మొన్న ఒక ఆయన వచ్చాడు, ఆయన ఏం బాబా, ఆయన నీటి బాబా అంట, ఆయన నీళ్ళల్లో పైన తేలుతుంటాడు అని చెప్తూ ఇట్లా కొత్త కొత్త బాబాలు వచ్చి మన యొక్క పూర్వ సిద్ధాంతం భగవద్గీత అనేది పవిత్రమైన గ్రంథాన్ని కూడా వాళ్ళంతా భ్రష్టు పట్టించేస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇది కూడా మేము సనాతన ధర్మంగా ప్రచారం చేస్తున్నాం. అలా ఇక మీరు కూడా యాక్చువల్లీ ఈ బుక్స్ చదివితే మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో మీరు ఒకవేళ బుక్స్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఈ భాగవతం తీసుకోండి. ఇది ఒకటే బుక్ కానీ పద్దెనిమిది పుస్తకాల్లాగా డివైడ్ అయింది.
హ్మ్.
ఇలా సృష్టి గురించి, పునర్జన్మ గురించి, పూర్వ రాజుల చరిత్ర, గరుడ పురాణము, భగవంతుడి నామం యొక్క నామం యొక్క గొప్పతనము, <clears throat> Narasimha పురాణము, వరాహ వామన శివ పురాణము, రామాయణము, కృష్ణుడి చరిత్ర, భవిష్య పురాణం, ఇట్లా అన్ని కలిపి వచ్చేస్తాయన్నమాట.
గరుడ పురాణం.
లేదండి, యాక్చువల్గా ఒక్క బుక్ అనేది చెప్పాలంటే రాంగ్ అనమాట.
ఆ!
యాక్చువల్గా మనకు నాలుగు వేదాలు, మీరు వేదాలను తీసుకోండి, ఒక రూమ్ నిండా వేదాలు బుక్స్ ఉంటాయి అన్నీ.
నాలుగు
యాక్చువల్గా మనం అన్నీ చదవాలి, కానీ వ్యాసుడికి తెలుసు కలియుగం వాళ్ళకి అంత ఆయువు లేదు, జ్ఞానం జ్ఞాపక శక్తి లేదు, జ్ఞానము లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వేదాల్ని సింప్లిఫై చేసి చేసి కనీసం ఈ పద్దెనిమిది పుస్తకాలన్నా చదవమన్నారు. ఇంకా దీన్ని కూడా సింప్లిఫై చేసి చిన్న బుక్లో పెడితే అసలు అది అంటే అది చదివి కూడా వేస్ట్ అండి.
<chuckles> ఆహా!
అందుకనే ఇది ప్రభుపాద ఏదైతే ఇచ్చారో అమెరికా, రష్యన్, ఆస్ట్రేలియన్, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు చూడండి, మాలాంటి గ్రామమే మా గురువు గారు ఇక్కడ వేరే దగ్గర చేశారు. ఓకే, ఈయన మా గురువు గారు భక్తి వికాస స్వామి అని.
హ్మ్.
ఇది జక్ రిపబ్లిక్ అని రష్యా పక్కన.
హ్మ్.
అక్కడ చూడండి, ఇదే మన భారతీయ జీవన విధానము ప్లస్ భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టు జీవించడం అన్నమాట. వాళ్ళందరు ఫారినర్స్, వాళ్ళందరూ వ్యవసాయం చేయడము, ఓకే, ఇలా అందరు భగవంతుని నామకీర్తనలు చేయడము, అందరూ ప్రసాదం భుజించడం, వాళ్ళది ఇది ఇది మన వుడ్ వర్క్ చేసుకోవడము, అలానే కుండలు తయారు చేసుకోవడం, ఇట్లా అన్నీ కూడా మీరు చూస్తే మన పూర్వ ప్రతి ఒక్క ప్రపంచం మొత్తం కూడా మెల్లిమెల్లిగా ఈ సనాతన ధర్మం వైపు వచ్చేస్తారనమాట.
అవును. అవును.
రావాల్సిందే, లేకపోతే వేరే లేదు. ఎందుకంటే ఈవెన్ మ్యారేజెస్ కూడా ఎక్కువ ఎక్కువ ప్యాకేజెస్ ఉంటేనే మ్యారేజెస్ అవుతున్నాయి. డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళకి పిల్లని ఇస్తున్నారు. ఇవన్నీ రాంగ్ యాక్చువల్గా.
హ్మ్.
గుణము అవసరము, ప్లస్ చిన్నప్పటి నుంచి కూడా అందరికీ భగవద్గీత నేర్చుకోవాలి. అలా ప్రభు.
ఏడ్చిన.
యా, సో మీరు మీరు ఏం